నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, jani master కేసులో ఈరోజు ఛార్జ్ షీట్ ఫైల్ అయింది. సో ఒక కేసు నమోదయ్యాక ఛార్జ్ షీట్ ఫైల్ అవ్వడం అనేది ఆషామాషి విషయం కదా, అది కామన్ గా జరుగుతుంది. కానీ ఛార్జ్ షీట్ లో కూడా jani master తప్పు చేశాడు, కొన్ని ప్రైవేట్ షోస్కి ఈవెంట్లకి అని తీసుకెళ్లి ఆ అమ్మాయిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అని చెప్పేసి ఛార్జ్ షీట్లో మెన్షన్ చేయడం ఎలా చూడాలి? ఇంకా మళ్ళీ jani master బయటకు రాడా, జైలుకి వెళ్తాడా?
అంటే ఇక్కడ ఎలా చూడాలంటే, నిజానికి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత, అంటే కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది. ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఛార్జ్ షీట్ వేస్తారు పోలీసులు. ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకునే సహజంగా ఛార్జ్ షీట్ ఉంటుంది. అంటే వాళ్ళు ఏ కేసును అయితే నమోదు చేశారో ఆ కేసు నిరూపించడానికే పోలీసులు తమ ప్రయత్నాలు చేస్తారు. కేసు ఏం ఫైల్ చేశారు? జానీ మాస్టర్ ఒక అమ్మాయి మీద లైంగికంగా వేధించాడు, తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన అమ్మాయి మీద తను మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా వేధింపులకు పాల్పడ్డాడు అని పోక్సో యాక్ట్తో సహా పెట్టారు. ఇప్పుడు దాని మీద జానీ మాస్టర్కి బెయిల్ వచ్చింది. కానీ పోలీసులు తమదైన ప్రయత్నాన్ని చేస్తారు కేసు నిరూపించుకోవడానికి. కాబట్టి సహజంగా అటు వాళ్ళ ఆరోపణలు వాళ్ళ ఆరోపణలుగానే ఉంటాయి. ఆరోపణలు చేయగానే సరిపోదు, వాటిని నిరూపించగలగాలి, సాక్ష్యాలు చూపించగలగాలి, దాన్ని కోర్టు ఒప్పుకోగలగాలి. కోర్టు వారు గనక ఒప్పుకుంటేనే నేరం రుజువైనట్టు. పోలీసు వారు ఆరోపించారు కాబట్టి నేరం చేసినట్టు కాదు. కోర్టు వారు దాన్ని ఒప్పుకుంటే, సాక్ష్యాలు ఉంటే, ఇప్పుడు పోలీసులు పెట్టిన ఆరోపణలకి సాక్ష్యాలు చూపించాలి, ఒక కేసు పెట్టినటువంటి అమ్మాయి చూపించాలి, పోలీసులు చూపించాలి. చూపించగలిగితేనే ఆ కేసు జానీ మాస్టర్ శిక్ష పడే అవకాశం ఉంటుంది. నిన్న నుంచి చాలా మంది వేస్తున్నారు జానీ మాస్టర్ తప్పు చేశాడని చెప్పి పోలీసులు చేర్చారని చెప్పేసి. ఇప్పటికీ అతను నిందితుడు మాత్రమే, నింద వేయబడ్డవాడు మాత్రమే, దోషి కాదు. ఇది క్లియర్గా మనం చెప్పుకోవాల్సిన పాయింట్. దోషి అని చెప్పాల్సింది కేవలం కోర్టు మాత్రమే. కోర్టు చెప్పేంత వరకు నమ్మటానికి లేదు. అయితే ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ పోలీసులు ఛార్జ్షీట్లో కూడా కొన్ని సంవత్సరాల పాటు అనేక చోట్లకు తీసుకువెళ్ళి ఈవెంట్ల పేరుతో లైంగిక వేధింపులకు, లైంగిక దాడులకు పాల్పడ్డాడు అంటుంది. ఒక్కసారి ఒక ఈవెంట్కి తీసుకెళ్ళి దీని మీద లైంగిక దాడికి పాల్పడితే మరో రెండోసారి పిలిస్తే ఎందుకు ఈవెంట్కి వెళ్ళావు? అదే మనిషి పిలిస్తే ఎవరైనా వెళ్తారా?
ఆఫర్స్ కోసం అయి ఉండొచ్చు కదా.
ఆఫర్స్ కోసం లొంగిపోతారా? లొంగిపోయిన వాళ్ళు కేసులు పెడతారా?
అవసరం అయిపోయింది అనుకోవచ్చు కదా.
అదే కదా తప్పు. అవసరం ఉన్నప్పుడు ఓ రకంగా, అవసరం లేనప్పుడు మరో రకంగా మాట్లాడడం తప్పు కాదు కదా. ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు లొంగిపోయామంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ కదా అది.
సార్, నాకు మీరు అంటుంది ఓకే, కానీ ఒక్కటి మనం లాస్ట్ టైం రిలీజ్ అయిన ఆడియో కాల్లో విన్నప్పుడు జానీ మాస్టర్ అంటే నాకు ఇష్టము, నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఈ విషయం ఇంట్లో అక్కకి తెలిసిపోయింది, తను ఇచ్చిన గిఫ్ట్స్ తననే తీసుకెళ్ళిపోమనండి, ఈ ప్యాటర్న్ లో అమ్మాయి మాట్లాడింది. అంటే తనని ఎలా రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు, నేను ఇలానే ఉంటానని రెచ్చగొట్టే ప్రయత్నాలు ఈ అమ్మాయి చేసినట్టు మనకి ఆడియో కాల్స్ లో క్లియర్ కట్ గా ఉన్నాయి. మరి ఇన్ని ఆడియో కాల్స్ చెప్తున్నప్పటికీ కూడా, ఆమె నోటితో ఆమె చెప్పినప్పటికీ కూడా పోలీసులు ఎలా చార్జ్ షీట్ లో ఇది మెన్షన్ చేశారు? వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ లేకుండా అయితే చేసుంటారు కదా.
అంటే నిజానికి అమ్మాయి ఆడియో క్లిప్స్, వాదనలు అన్నీ జడ్జి గారి పరిధిలో, కోర్టు పరిధిలో ఉన్నాయి కాబట్టి వాటి మీద నేను కామెంట్ చేయను.
ఓకే.
కానీ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఏ అమ్మాయి విషయంలోనైనా ఏ అబ్బాయి విషయంలోనైనా నాకు మాత్రమే కాదు సామాన్యుడికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే, లైంగిక దాడి పాల్పడే వాళ్ళతోటి కొన్ని సంవత్సరాల పాటు ఎవరైనా ట్రావెల్ చేస్తారా? నీ మీద పదే పదే అత్యాచారానికి పాల్పడుతుంటే అతనితో పదే పదే ఎందుకు తిరుగుతున్నావు? ఇది బేసిక్ పాయింట్. ఎవరిదైనా సరే, ఈ కేసు అని కాదు, ఏ కేసులోనైనా సరే ఒక్కసారి నీ మీద కొట్టిన తర్వాత, నీ మీద లైంగికంగా అత్యాచారానికి పాల్పడిన తర్వాత అదే వ్యక్తితో ట్రావెల్ చేసావంటే నీ ఇష్ట ప్రకారం చేపించుకుంటున్నట్టు అర్థమవుతుంది తప్ప అది లైంగిక దాడి అని ఎలా అంటారు? ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు అనేక తీర్పులు ఇచ్చింది. ముందు ఇష్టపూర్తిగానే అన్నీ జరుగుతాయి, తర్వాత మాత్రం ఏదో కాడ తేడా వస్తే కేసులు పెడతారు, ఇలాంటి కేసులు మేము తీసుకోలేమని చెప్పేసి తమిళనాడుకి సంబంధించిన కేసులో సుప్రీంకోర్టే చెప్పింది. రెండోది, ఈ మధ్య కాలంలో కర్ణాటకలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతని మీద 498 పెడితే దానివల్ల ఆ టెక్కి ఆత్మహత్య చేసుకుంటే అది దేశవ్యాప్తంగా కూడా ఇష్యూని క్రియేట్ చేసింది.
అవును.
ఇప్పుడు మన కాడు కూడా అనేక ఇష్యూలు, రాజధాని ఇష్యూ చూడు. ఇప్పుడు ఎంత విచిత్రం అంటే రాత్రికి రాత్రి అత్యాచారం జరిగిపోయింది, పొద్దునకి కడుపు వచ్చేసింది. ఇది ఇమాజిన్ కదా, ఆశ్చర్యం కదా, అసలు ఒక వండర్ కదా. ఇలాంటి కేసులు హర్షసాయి కేసు చూడండి, తర్వాత ఈ జానీ మాస్టర్ కేసు మాత్రమే కాదు, ఇన్ని కేసుల్లో అంటే చట్టాలు దుర్వినియోగం అవ్వబడుతున్నాయా, బ్లాక్ మెయిలింగ్ కొంతమంది ఉపయోగించుకుంటున్నారు, అందరూ అన్ను పాపం నిజంకి బాధితులు అమ్మాయిలు ఉండే ఉండొచ్చు ఈ సమాజంలో, అసలు వాళ్ళు పాపం బాధితులుగానే మిగిలిపోతున్నారు, బ్లాక్ మెయిల్ చేసే వాళ్ళు ఎక్కువైతున్నారు.
కొంతమంది. అవును.
దీనివల్ల బాధితులకు కూడా న్యాయం జరిగిన పరిస్థితి. చట్టాలు ఎవరి కోసం అయితే చేశారో, ఏ అమ్మాయిల కోసం అయితే చేశారో, బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు, న్యాయం జరగాలని కోరుకుంటున్నారు, వేడుకుంటున్నారు. కానీ ఇవి చట్టాలను ఉపయోగించుకుని ఎవరైతే బ్లాక్మెయిలింగ్ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే కావాలని కేసులు పెడదాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం బాగుపడుతున్నారు అనేది అనిపిస్తున్న సామాన్యులకి మాట.
అంటే మొత్తం మీద జానీ మాస్టర్ కి మళ్ళీ అన్యాయం జరిగింది. చార్జ్ షీట్ లో కూడా పోలీసులు అన్యాయం చేశారంటారా?
అంటే ఇక్కడ నాకు క్లియర్గా అర్థం కాని ఒక విషయాన్ని చెప్పవా నాకు? జానీ మాస్టర్ అరెస్ట్ అయ్యాడు, కానీ అతనికి జాతీయ అవార్డు అందుకోవాల్సిందని కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది.
అవును. ఎస్.
కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు అతనికి ఇచ్చినటువంటి అతను అందుకోవాల్సినటువంటి జాతీయ అవార్డుని సస్పెండ్ చేశారు.
అవును.
కోర్టు తీసుకోమన్నా సరే జాతీయ అవార్డుల కమిటీ సస్పెండ్ చేసింది. ఎవరో లేఖ రాశారట, ఆయన మీద కేసు పెట్టారని, పోక్సో యాక్ట్ నమోదైంది. సరే, అది కూడా పోనీ, ఆయనకి బెయిల్ వచ్చింది, సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు.
ఏమైనా ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాలని. సరే, సుప్రీంకోర్టు కూడా ఆయన పాజిటివ్ తీర్పిచ్చింది. ఆయన సుప్రీంకోర్టు పాజిటివ్ తీర్పిచ్చేసింది. ఆయనకి తెలంగాణ కోరియోగ్రాఫర్ అసోసియేషన్ నుంచి పోస్ట్ బీకేశారు. తర్వాత ఆయన నిన్న ఎవరైతే అల్లు అర్జున్ వివాదం కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ పరామర్శించడానికి వచ్చాడు. అంటే జానీ మాస్టర్ మళ్ళీ సమాజం సానుభూతి కోణంలో చూస్తుంది అనుకున్న టైంలో ఆయన మీద పోలీసులు ఛార్జ్ షీట్ నమోదు చేశారు. ఎప్పుడైతే జానీ మాస్టర్కి అనుకూలంగా కోర్టు తీర్పు అయినా సానుభూతి అయినా ఏదైనా ఒక మంచి పాజిటివ్ న్యూస్ వచ్చిందనుకో, వెంటనే నెగిటివ్ న్యూస్ వస్తుంది. దీని వెనకాల ఏమైనా జరుగుతుందా లేదా కాకతీయంగా జరుగుతుందా?
అంటే ఎవరైనా కుట్ర పన్నుతున్నారా?
ఒక అనుమానం. పాజిటివ్ న్యూస్ రాగానే నెగిటివ్ న్యూస్.
అయితే ఆ టైంలో కూడా కొన్ని న్యూసెస్ బయటకు వచ్చినాయి. అంటే స్టేజ్ల మీద డాన్సులు చేసుకునే ఒక అబ్బాయి, ఆ స్టేజ్ నుండి వచ్చిన అబ్బాయికి నేషనల్ అవార్డా, జీర్ణించుకోలేని స్టేజ్ లో ఉండి ఈ రోజు ఆయన మీద ఇలాంటి కారు కూతలు కూస్తున్నారు, ఇలాంటి కేసులు పెట్టిస్తున్నారు, వెనుకుండి నడిపిస్తున్నారు అంటూ కూడా న్యూసెస్ వచ్చినాయి.
ఎస్,
ఇందులో వాస్తవం ఎంత ఉండొచ్చు?
ఒక నెల్లూరు జిల్లా నుంచి ఒక లారీ డ్రైవర్ ప్రస్థానం నుంచి స్టేజ్ డ్యాన్సుల నుంచి జాతీయ అవార్డు అందుకునే దాకా జానీ మాస్టర్ ప్రస్థానం చెప్పాల్సిన విషయం లేదు. ఆయన గురించి తెలిసిన వాళ్ళకి ఎవరికైనా తెలుసు.
అంటే నాకు చిన్న డౌట్ ఏంటంటే సార్, ఈ కింద స్థాయి నుండి పై స్థాయి వరకు వెళ్ళాడంటే ఆయన కష్టం లేదా అందులో? ఆయన కష్టపడకుండానే, టాలెంట్ లేకుండానే ఈరోజు నేషనల్ అవార్డుకి ఆయన వెళ్ళాడా ఆ స్థాయికి?
కష్టపడకుండా జాతీయ అవార్డు దాకా ఎలా వెళ్తారు? ఆయనకేమన్నా గోల్డెన్ స్పూనా డబ్బులు పెట్టి తీసుకోగలగడానికి? ఆయన వెనకాల ఎవరైనా పెద్ద పెద్ద అందాన్లు ఉన్నాయా? ఆయనకైనా ఎదిగాడు, ఆయన కష్టంతో ఆయన ఎదిగాడు. ఆయన కష్టాన్ని వెన్నుతట్టిన వాళ్ళు ఉండొచ్చు, సపోర్ట్ చేసిన వాళ్ళు ఉండొచ్చు కాక, కానీ ఆయన కష్టం ఆయన ఆ స్థాయి దాకా తీసుకువెళ్ళింది. కాకపోతే జాతీయ అవార్డు వచ్చే టైంలోనే వివాదం జరిగింది చూసావా, ఇక్కడ పెద్ద అనుమానం. ఆయన జాతీయ అవార్డు క్యాన్సిల్ చేపించడం కోసమే ఈ వివాదం జరిగిందా? ఇంకో ఇక్కడ మన తెలుగులో ఇంకో హీరోకి వచ్చింది జాతీయ అవార్డు.
ఎస్,
సో ఆ హీరోకి వచ్చిన జాతీయ అవార్డు ఇతనికి కూడా వస్తే ఏంటంటే జాతీయ అవార్డు అందుకున్న వాళ్ళు ఇద్దరు అవుతారు.
అవును, ఈక్వల్.
ఇద్దరు కావడానికి వీలేదు, ఒకే ఒక్కడికి అవకాశం ఉండాలనే కోణంలో జరిగిందా అనేటువంటి చాలా మందికి వచ్చే అనుమానం. ఇప్పటికైతే ఇప్పుడు అనుమానంగానే ఉంచుదాం దాన్ని, రాబోయే కాలంలో నిజాలు తెలిసేంత వరకు ప్రస్తుతం అయితే అనుమానంగానే ఉంచుదాం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, వరుసగా జరుగుతున్న ఘటనలు, ఒక మంచి జరగగానే జానీ మాస్టర్ జీవితంలో ఇంకో చెడు జరగటం, ఇది అనుకోకుండా జరుగుతుందా, కావాలని చేస్తున్నారా? ఎందుకంటే మంచి జరగగానే చెడు జరుగుతుంది, ఒక పాజిటివ్ రాగానే ఒక నెగిటివ్ వస్తుంది. కాబట్టి ఇక్కడ చాలా పెద్ద అనుమానం వస్తూ ఉంది, అది కుట్ర జరుగుతుందేమో అని ఒక అనుమానం కలుగుతా ఉంది.
సో
ఇంకోటి ఏంటంటే ఆయన మీద కేసు పెట్టిన వ్యక్తి కూడా ఆయనతో 2018-19 నుంచి ట్రావెల్ అయిన వ్యక్తి.
అవును, 24 అయిపోతుంది, 25 వస్తుంది,
ఇవాళంతా అంటే ఎన్ని సంవత్సరాలు ఇక్కడ, ఎన్ని సంవత్సరాలు ఇక్కడ 6 ఏళ్ళ పైన ట్రావెల్ చేస్తారా ప్రియాంక?
6 ఏళ్ళ పైనే.
మైనర్గా ఉన్నప్పటి నుంచి అత్యాచారం జరుగుతూ ఉంటే ఎవరైనా అన్ని సంవత్సరాల పాటు ట్రావెల్ చేస్తారా ఎవరికి చెప్పకుండా? కనీసం వాళ్ళ అమ్మకు కూడా చెప్పకుండా? అసలు ఇది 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 నమ్మటానికి పాసిబిలిటీ ఏ మేరకు ఉంటుంది? అది కోర్టు తెలుస్తుంది. కానీ
కానీ అంటే మీరన్న పాయింట్ లో చూసుకుంటే కనుక ఇంట్లో వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది, ఇంటికి వచ్చి అత్యాచారం చేసి వెళ్ళాడు అని చెప్పి ఆమె రేస్ చేసినప్పుడు యాక్చువల్లీ ఇండస్ట్రీలో ఏంటంటే ఆడవాళ్లతో పాటు పేరెంట్స్ ఎవరో ఒకరు ఉంటారు, లేదంటే బ్రదరో లేదంటే అసిస్టెంట్ ఎవరో ఒకరు ఉంటారు. సింగిల్ గా అయితే ఎవరు ఎక్కడికి ట్రావెల్ చేయలేరు. సో ఇంటికి వచ్చి కూడా ఇలా చేశాడు అన్నప్పుడు వాళ్ళ మదర్కి 6 ఏళ్లలో ఒక్కసారి కూడా ఎందుకు చెప్పలేదు?
ఎస్, ఇలాంటి అనుమానాలే ఇప్పుడు నీకు వచ్చిన అనుమానాలే చాలా మందికి వస్తున్నాయి.
కాస్ట్లీ గిఫ్ట్స్ వచ్చినప్పుడు.
కరెక్ట్ నువ్వు అన్నది 100% రైటే. ఈ కేసులోనే కాదు, ఈ మధ్య కాలం నమోదైన అనేక కేసుల్లో కూడా ఇదే వస్తుంది.
అంటే ఇంట్లో
హర్షసాయి కేసులో అదే వస్తుంది, రాయచరణ్ కేసులో అదే వస్తుంది. తర్వాత ఈ మధ్య మొన్న కూడా ఎవరో సెలబ్రిటీ అరెస్ట్ అయినట్టున్నారు,
ఎస్,
అప్కమింగ్ యాక్టర్ ప్రసాద్ బెహరా.
అవును, ప్రసాద్ బెహ్రా.
ఇలాంటి వాళ్ళ అందరి విషయంలో కూడా ఇదే రకమైనటువంటి అనుమానాలు వరుసగా వస్తూ ఉన్నాయి. వరుసగా కేసులు నమోదు కావటం మీద కూడా 2024 సెలబ్రిటీ మీద కేసులు అని చెప్పుకోవచ్చేమో.
<laughs>
ఒకవైపు ఏమో అత్యాచారాలు, లైంగిక వేధింపుల కేసులు, ఇంకోవైపు ఏమో వాళ్ళ చుట్టూ వివాదాలు, అల్లు అర్జున్ వివాదం, తర్వాత మోహన్ బాబు కుటుంబంలో వివాదం, ఇవన్నీ చూసినప్పుడు 2024 అనేటువంటిది టాలీవుడ్ని ప్రకంపన సృష్టించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ జీవితాన్ని జైలు పాలు చేసిన సంవత్సరంగా చెప్పుకోవచ్చు రకంగా.
2024 అంటే సినీ ఇండస్ట్రీ మీద దాడి, సారీ, సినీ ఇండస్ట్రీలో మగవాళ్ళ మీద దాడి కింద చెప్పుకోవచ్చా? <laughs> Okay, right, thank you so much sir.
<laughs> Thank you Priyanka.